Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఒక చిన్న వీడియో, అంటే ఇది ఎక్కువ లెంతీగా ఉండదు, ప్లస్ బోరింగ్గా కూడా ఉండదు, అందుకోసం అనేసి తీస్తా ఉన్నాను. చాలామంది యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసింటారు. స్టార్ట్ చేసిన తర్వాత నేను ఎందుకు యూట్యూబ్ గురించి వాటి గురించి చెప్తున్నాను అంటే, నా దగ్గర ఉన్నవి మాత్రమే మీకు చెప్పగలుగుతాను. ప్రజెంట్ నా దగ్గర ఉన్నది నేను మీకు చెప్తున్నాను అనమాట. ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేసింటారు. స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకు ఫీలింగ్ అనేది ఎలా ఉంటుందంటే, మన ఛానల్ monetization అవుతుందా లేదా, మన ఛానల్లో ఎంత రెవెన్యూ ఉంది, అందరూ తీస్తూ ఉంటారు కదా వీడియోస్. ఏంటంటే మాకు యూట్యూబ్లో నుంచి ఇంత డబ్బు వచ్చింది, అంత డబ్బు వచ్చేసింది అనేసి తీస్తూ ఉంటారు కదా. అప్పుడు మన ఫీలింగ్ ఏంటంటే మన ఛానల్కి ఎంత శాలరీ ఉంది, ఏం కథ అనేది మనం కూడా చూసుకోవాలి. కాబట్టి అప్పుడప్పుడు మనకు ఆ ఇంటెన్షన్ అనేది వస్తుంది. కానీ ఎలా అలాంటి వీడియోస్ అయితే మనకు ఏ టెక్ ఛానల్లో అయితే చూపించరు. monetization అవ్వని వాళ్లకు మాత్రమే నేను చెప్తున్నాను. ఇది మనకు రెవెన్యూ ఎలా ఉంది, ఏంటి, మన ఛానల్లో ఎంత అయితే శాలరీ ఉంది అనేది చూసుకోవాలి అనుకుంటే ఒక చిన్న యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ యాప్ నుంచి అయితే మనమైతే చూసుకోవచ్చు. అలా చూసుకున్నప్పుడు మనకి ఏమవుతుందంటే, ఓహో ఇంత ఉందా, ఇంత ఉందంటే మనం చేసుకుంటే మనకు వచ్చిద్దేమో అని ఒక చిన్న హోప్ అయితే ఉంటుందనేసి ఈ వీడియో తీశాను. మీకైతే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా నేను దాని డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను, చూసేయండి.
ఫస్ట్ వచ్చేసి మనము దీనికోసం అయితే ఒక యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలని చెప్పేశాను కదా. ఆ యాప్ ఏంటంటే మనము ప్లే స్టోర్లోకి పోయి మనము యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఫస్ట్గా అయితే ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లో వచ్చేసి మనకి ఏ యాప్ అయితే కావాలో దాన్ని అయితే మనం సెర్చ్ చేయాలి. మనకు కావాల్సిన యాప్ వచ్చేసి వైటీ టూల్స్ అన్నమాట. వైటీ టూల్స్ యాప్లో మనము ఇలా ఇంటర్ఫేస్ దాని లోగో అయితే ఇలా ఉంటుంది, వైటీ టూల్స్ అనే ఇదా ఉంటుంది. దాన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకుంటే ఇంటర్ఫేస్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇలా వచ్చింది అంటే మనకు ఓకే, యాప్ అయితే ఇన్స్టాల్ అయ్యి ప్రాసెస్లో ఉంది అనేసి అర్థం. ఇప్పుడు మనము బ్యాక్ అయితే వచ్చేయాలి. మనము యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మన యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో అది యూట్యూబ్ ఓపెన్ చేసి అందులో మన ఛానల్ని లింక్ అయితే మనం డౌన్లోడ్ అయితే చేసుకోవాలి. అది ఎలా చేయాలి అన్నది అయితే మీకు చూపించేస్తాను, చూసేయండి. ఇలా యాప్ ఇన్స్టాల్ కాగానే మన ఐకాన్ మీద అయితే క్లిక్ చేయాలి. మన ఐకాన్ మీద క్లిక్ చేయగానే నాదైతే ఈ ఛానల్ గురించి మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఐకాన్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు ఇక్కడ పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకు ఛానల్ ఆర్ఎల్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేశారనుకోండి మనకు ఛానల్ నేమ్ అయితే అంటే మన ఛానల్ యొక్క లింక్ అనేది క్లిక్ అయినట్టు. ఇక్కడ మనము యాప్ మళ్ళీ వైటీ టూల్ యాప్లోకి వచ్చేసి మనం కాపీ చేసుకోవాలి. ఆ లింక్ని డబుల్ క్లిక్ ఇచ్చామనుకోండి, కాపీ అవుతుంది. ఆ కాపీ అయిన దాన్ని ఇక్కడ సెర్చ్ బార్లో అయితే పెట్టేసి పేస్ట్ చేసేయాలి. అప్పుడు మన ఛానల్ డీటెయిల్స్ మొత్తం ఇలా వచ్చేస్తాయి. చూసారు కదా, నా ఛానల్ క్రేజీ కామ్ 1707 ఆల్రెడీ 1 ఇయర్ అయిపోయిందనమాట ఈ ఛానల్కి. తర్వాత నాకున్న సబ్స్క్రైబర్స్, నేను ఎన్ని వీడియోస్ పెట్టాను, అవన్నీ అయితే మనకు డీటెయిల్గా చూపిస్తాయి. మనం ఇంకా ఇక్కడ కీవర్డ్స్ ఏమైనా రాసుకోవచ్చు. చూడండి, కీవర్డ్స్ కాపీ అలా చాలా వరకు అయితే రాసుకోవచ్చు. నా వీడియోస్కి పర్ వీడియోకి వచ్చేసి యావరేజ్ ఎర్నింగ్ ఎంత వచ్చిందంటే 2 రూపీస్. ఇవి మనకు డాలర్స్ రూపంలో 300 ఉంది. 338 అయితే మన ఛానల్లో అమౌంట్ అనమాట. దాన్ని మన ఇండియన్ కరెన్సీలో ఎంత ఉందనేది క్రోమ్ ఓపెన్ చేసి మనం అక్కడైతే సెర్చ్ చేసి చూసుకోవాలన్నమాట. ఓపెన్ చేసిన తర్వాత $338 in Indian rupees అని కొట్టామనుకోండి, మనకు ఎంత అమౌంట్ అనేది ఇప్పుడు చూపిస్తుంది. ఇక్కడ చూసేయండి, 29,405 రూపీస్ నా ఛానల్లో అయితే ఉంది అన్నమాట. మనకు monetization అవ్వడానికి కావాల్సింది ఎంత? 3000 watch hours. కాకపోతే మన ఛానల్కు ఇప్పుడు దాకా వచ్చిన అమౌంట్ వచ్చేసి ఇది అనమాట, 29,405 రూపీస్. ఇవి మనకు రావు, కాకపోతే మన ఛానల్ వల్ల మనకు గ్రోత్ రావడానికి అది అనమాట. ఇది మనం ఇలా అయితే మనం ఎర్న్ చేసేది చూడవచ్చు.
నాకు తెలిసినంత వరకు అయితే మీకు ఈ వీడియో అయితే నచ్చింటుంది అని అనుకుంటున్నాను. అందుకోసం అయితే ఇది దీనివల్ల మనకైతే ఏం యూస్ అంటే ఏ యూస్ అనేది ఏం ఉండదు, కానీ బట్ ఏంటంటే కొంచెం ఇంటెన్షన్, ఓకే మనది ఇంత దాకా అయ్యింది, ఓకే ఇంకొంచెం చేద్దాం ఇంకొంచెం చేద్దాం బెటర్ అని ఫీల్ ఉంటుంది కదా, అందుకోసం అనమాట. దీనివల్ల అయితే మనకేం యూస్ లేదండి. కాకపోతే మనం మన ఛానల్ ఎలా ఉంది ఏంటి అన్నది తెలుసుకోవడానికైతే ఇదైతే యూస్ అవుతుంది. మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఒక 4 డేస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఈ 4 డేస్ నాకు రెస్టింగ్ టైం అనమాట, తర్వాత నాకు రెస్టింగ్ ఉండదు. అందుకోసము లడ్డు హాయ్ అది అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Good.